మా కలర్స్ మా కలర్స్ ఏవి?
బిజీ ఉంటాడంట.
మా కలర్స్ ఏవి?
పోతాండక్క. అవునా? అయితే ఉండు, బబ్లుక్ చేస్తా, బబ్లుక్ చేయమన్నాడు.
మేనేజ్మెంట్ కంప్లైంట్ ఇవ్వాలి మనము.
అది చూడు, అది చూడు.
అది చూడు చూడు చూడు, చేయలేదు చూడు.
ఏయ్, మళ్ళా పూసుకుంటారు.
చూసుకోనిలే, ఏం భయమా? ఈరోజు పక్కన వాళ్ళు ఏమన్నా అంటారంటే భయం ఉంటుంది. ఇట్లా వదిలేబట్టే వాడు తయారవుతాండి.
ఇది మేనేజ్మెంట్ కంప్లైంట్ చేయాలి ఒకసారి, ఫోటోలు తీపిచ్చి ఇట్లా.
ఎవరు తీసుకున్నారో ఏమో అని.
అదే ఎస్కే యూనివర్సిటీ. దానికి ప్రిన్సిపల్ ఎవరు? వీళ్ళిద్దరే ఎట్లుంటారు లెక్చరర్? ఇంకా డాన్స్ చేస్తున్నారు చూసే కొద్దిగా డాన్స్ చేస్తున్నారు.
చూస్తాను, చేయని చేయని.
ఎన్ని చపాతీలు కావాలి?
రెండు.
పొర్లిచ్చా అప్పుడు నీళ్ళల్లో ఇంకా ఓ పాపను ఎత్తుకపోయి.